ఆ రోజు ఏం జరిగిందంటే, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనను వివరించిన సిపి సివి ఆనంద్ దాదాపు 10,000 వీడియోలను విశ్లేషించామని వెల్లడి. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనపై దర్యాప్తు క్రమంలో 10,000 వీడియోలను విశ్లేషించి ఆధారాలు సేకరించామని నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ వెల్లడించారు. ఈ ఘటనలో రేవతి చనిపోయిన విషయం ముందుగా తనకు తెలియదని అల్లు అర్జున్ చెబుతున్నారని, అసలు వాస్తవమేంటని ఆదివారం నగర నేర వార్షిక సమావేశంలో మీడియా అడిగిన ప్రశ్నకు సిపి బదులిచ్చారు. కేసు దర్యాప్తు స్థితిలో ఉంది. విషయం న్యాయస్థానం పరిధిలో ఉండడంతో పాటు మరికొద్ది రోజుల్లో వాదనలు జరగబోతున్నందున ఎక్కువగా మాట్లాడలేం. ఈ ఘటనపై మా సోషల్ మీడియా టీం, స్థానిక పోలీసులు వారం రోజుల నుంచి దాదాపు 10,000 పైగా వీడియోలను సేకరించారు. సో దాని ప్రకారం ఏందనంటే, కానీ ఏదైతే అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండో అదంతా అబద్ధము. ఆయనే ఇంకో ఈ విధంగా ఇంకో థియేటర్లోకి వెళ్లే ముందు రోడ్డుపై వాహనం నుంచి అభిమానులకు అభివాదం చేస్తున్న అల్లు అర్జున్. ఇది ఎక్కడనంటే ఆర్టీసీ క్రాస్ రోడ్డు నుంచి ఆ యొక్క సంధ్యా థియేటర్కు వెళ్ళే దారి, ఆ ప్రాంతంలో ఈ విధంగా మెట్రో పిల్లర్ దగ్గర నుంచి మొదలు పెడితే థియేటర్ దాకా ఈ విధంగా ర్యాలీ ద్వారా కరాచ అంటే చేతులు ఊపుకుంటూ అందరికి హాయ్ చెప్పుకుంటూ ఈ విధంగా అభివాదం చేస్తూ వెళ్ళడం వల్ల కొన్ని వేల మంది, ఒక 10,000 మంది జనాలు గుమిగూడినట్టు అయిందంట. మీడియా ఛానల్లో ప్రసారమైన దృశ్యాలు, సోషల్ మీడియా ఖాతాల్లోని వీడియోలు, సీసీ కెమెరాల ఫుటేజీలు అన్నీ క్రోడీకరించి 10 నిమిషాల వీడియో తయారు చేశాం. ఈ వీడియో చూసి ఆ వీడియో చూసి మీరే నిర్ణయించుకోండి అంటూ వీడియోను ప్రదర్శించారు. దాదాపు ఒక 10,000 వీడియోలను చూసినట్ట, దాంట్లోకి ఒక 10 నిమిషాల చిన్న తయారు చేసినట్ట. అసలు మీరు ఊహించుకోండి అక్కడ ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది, అక్కడ ఏం జరిగిందో తెలుస్తుంది అని సిపి చెప్తున్నారు. పోలీసులు క్రోడీకరించి రూపొందించిన వీడియోలోని దృశ్యాల ప్రకారం అట. ఇక్కడ మొత్తం పూర్తి సమాచారం ఇచ్చిండు, ఏం జరిగింది ఎట్లా జరిగిందని పెద్ద స్టోరీ రాసి ఇచ్చిండు. థియేటర్ మేనేజర్ నాగరాజు 2వ తేదీ సాయంత్రం 5:35 నుంచి 5:40 గంటలకు ఏసీబీ కార్యాలయంలో దరఖాస్తు చేశారు. తర్వాత హెచ్హెచ్ఓకు దరఖాస్తు ఇచ్చారు. ఇంకా 3న హెచ్హెచ్ఓ థియేటర్ను సందర్శించి అల్లు అర్జున్ వస్తే జనం గుమిగూడే పరిస్థితి ఏర్పడుతుందని భావించారు. ప్రత్యేక షోకి రావద్దని చిత్ర బృందానికి తెలియజేయాలని థియేటర్ యాజమాన్యానికి లిఖితపూర్వకంగా ఆదేశాలు ఇచ్చారు. 4వ తేదీ రాత్రి సుమారు 9:15 అల్లు అర్జున్ కుమార్తె ఆయన మామ ఫార్చునర్ కారులో థియేటర్కు వచ్చారు. ఆ కారు కోసం గేటు తీయడంలో ఒక్కసారిగా జనం లోపలికి పరుగులు పెట్టారు. తొక్కిసలాట వంటి పరిస్థితి నెలకొంది. స్కార్పియో కారులో అల్లు అర్జున్ కుమారుడు థియేటర్లోకి వచ్చాడు. 9:25 రేవతి తన కుమారుడు శ్రీతతో కలిసి థియేటర్ గేటు నుంచి లోపలికి వచ్చారు. అప్పటికే అక్కడ జనం కిక్కిరిసి గందరగోళం నెలకొనడంతో ఆమె భర్త కుమార్తె వేరే వైపు వెళ్లాల్సి వచ్చింది. రేవతి వారి కోసం ఆందోళనతో ఫోన్ చేస్తూ కనిపించారు. పాపం ఆ పిల్లోడు చేపట్టుకొని వాళ్ళు కనిపిస్తలేరని చెప్పి ఫోన్ పట్టుకొని అటు ఇటు ఆమె తిరుగుతున్న సందర్భం చాలా వీడియోలు అది కనిపించింది.
గంటల సమయానికి 9:20 నిమిషాలకు Musheerabad metro station RTC X road Sandhya theatre వరకు అర్జున్ కారు సన్రూఫ్ నుంచి పైకి లేచి నిలబడి జనానికి అభివాదం చేస్తూ వచ్చారు. స్టీల్ వంతెన, మెట్రో స్టేషన్, ఇతర థియేటర్ల నుంచి జనం ఆయన వైపు పరుగులు తీశారు. 9:35 నిమిషాల సమయంలో అర్జున్ దాదాపు 40 నుంచి 50 మంది వ్యక్తిగత భద్రతా సిబ్బందితో థియేటర్ మెయిన్ గేట్లోకి ప్రవేశించారు. ఇంకా 9:35 నుంచి 9:40 నిమిషాల గంటల మధ్యలో, అంటే ఒక 5 నిమిషాల గ్యాప్లో థియేటర్ లోయర్ బాల్కనీకి దారి తీసే గ్రిల్ గేటు మార్గంపై జనప్రవాహం పెరిగింది. ఈ క్రమంలో గ్రిల్ గేటు విరిగి తొక్కిసలాటకు దారితీసింది. ఇంకా 9:40 నిమిషాల ఆ టైంలో అర్జున్ కారు దిగి బయటకు వచ్చారు. ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బంది అప్పర్ బాల్కనీకి వెళ్లే మార్గాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని అర్జున్ను పైకి తీసుకెళ్లారు. ఈ క్రమంలో అప్పర్ బాల్కనీ మార్గం కిక్కిరిసిపోయింది. అప్పర్ బాల్కనీలో ఉన్న అర్జున్ తన సీటు దగ్గర నిల్చొని ప్రేక్షకులను అభివాదం చేశారు. అతన్ని చూసేందుకు లోయర్ బాల్కనీలోని జనం ఉత్సాహం ప్రదర్శించారు. ఆ క్రమంలో లోయర్ బాల్కనీ నుంచి అప్పర్ బాల్కనీ పైకి ఎక్కేందుకు కొందరు ప్రయత్నించడంతో ఆ వైపు రద్దీ పెరిగింది. ఈ క్రమంలో తొక్కిసలాట జరిగి రేవతి, శ్రీతేజ్ స్పృహ కోల్పోయారు. సో 9:45 నిమిషాల నుంచి 9:50 నిమిషాల మధ్యలో గంటల మధ్య లోయర్ బాల్కనీలో అపస్మారక స్థితిలో ఉన్న రేవతి, శ్రీతేజ్లను గుర్తించి పోలీసులు, ప్రేక్షకులు గ్రిల్ గేట్ నుంచి బయటకు క్యాంటీన్ వైపు ఎత్తుకొచ్చారు. బయట పోలీసులు వారిద్దరికి కొంతసేపు సిపిఆర్ చేసి ఆసుపత్రికి తరలించారు. 10:45 నిమిషాలకు ఏసీపీ ఆసుపత్రి నుంచి మళ్ళీ థియేటర్ వద్దకు వచ్చారు. రేవతి చనిపోయిన విషయం, శ్రీదేవి పరిస్థితి విషమంగా ఉండడం, బయట రద్దీ గురించి అర్జున్కు చెప్పేందుకు ప్రయత్నించారు. కానీ ఆయన మేనేజర్ సంతోష్ అడ్డుపడి ఆ విషయాన్ని తానే అర్జున్కు తెలియజేస్తానని చెప్పారు. చాలాసేపటి వరకు అర్జున్ను బయటికి తీసుకొచ్చేందుకు మేనేజర్ ప్రయత్నించలేదు. సుమారు 11:45 గంటల ఆ సమయంలో ఏసీపీ నేరుగా అర్జున్ వద్దకు వెళ్లి పరిస్థితిని వివరించారు. థియేటర్ నుంచి వెళ్ళిపోవాల్సిందిగా సూచించారు. కానీ అర్జున్ తాను సినిమా పూర్తయిన తర్వాతనే వెళ్తానని బదులిచ్చారంట. సో మొత్తానికైతే హీరో అల్లు అర్జున్కి మాత్రం ఆ రేవతి చనిపోయిన విషయం అప్పుడే తెలిసింది. కానీ ప్రెస్ మీట్లో మాత్రం హీరో ఏం చెప్పిండంటే, అసలు నాకు ఆ విషయం ఏం చెప్పలేదు, తెల్లారి మా మేనేజర్ చెప్తే తెలుసా అని చెప్పి బుకాయించినట్టుగా ఇక్కడ ఉంది. సుమారు అదే సమయంలో అర్జున్ను బయటికి తీసుకొని వెళ్ళాలని అతడి మేనేజర్కు సెంట్రల్ జోన్ డీసీపీ చెప్పారు. మేనేజర్ 10 నిమిషాల సమయం అడిగారు. ఈలోగా పోలీసులు థియేటర్ బయట మార్గాన్ని క్లియర్ చేశారు. తర్వాత అర్ధరాత్రి 12:05 గంటల సమయంలో అర్జున్ను డీసీపీ బయటికి తీసుకొచ్చారు. మెయిన్ గేట్ బయటికి వెళ్ళాక అర్జున్ మరోసారి కార్ రూఫ్ టాప్ నుంచి బయటికి వచ్చి అభిమానులకు అభివాదం చేస్తూ వెళ్ళిపోయారు. సో మొత్తానికైతే ఈ విధంగా రేవతి మరణానికి అల్లు అర్జున్ కారణం. ఆయన అతి ఉత్సాహం చూపడం వల్ల, కారులో వెళ్లకుండా కారు యొక్క సన్ రూఫ్ నుంచి బయటికి అభిమానం చేసుకు వెళ్ళడం వల్ల వాళ్ళు అక్కడ థియేటర్లోకి మేము కట్టడి చేయలేము, బాగా జనాలు వస్తారు, ప్రేక్షకులు బాగా వస్తారు, సో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది, సెక్యూరిటీ సమస్య వస్తుందని చెప్పినా కూడా థియేటర్ యాజమాన్యం వాళ్ళు మరి హీరోకు ఆ సమాచారం చెప్పకుండా హీరోని పిలిపించడం వల్ల, ప్లస్ ఆయన అభివాదం చేయడం వల్ల మొత్తానికి ఇటు థియేటర్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం, హీరో యొక్క నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం బలికొన్నట్టుగా ప్రజలందరూ కొంత ఆగ్రహావేశాలకు లోనవుతున్నారు. కొంతమంది రెండు వర్గాలుగా విడిపోయి, అంటే పవన్ కళ్యాణ్కు సపోర్ట్గా చేసేవారు, మన అల్లు అర్జున్కు సపోర్ట్ చేసేవారు, అదేవిధంగా అల్లు అర్జున్ వ్యతిరేకించే వాళ్ళు కూడా ఈ విధంగా ఆయన పైన ఒక సోషల్ మీడియాలో దాడి జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి హీరో అయినా ఎవరైనా కూడా కేసులు ఖచ్చితంగా గట్టిగా కట్టాల్సిందే అని చెప్పి అంటున్నారు. రేవతి మరణించిన విషయం అల్లు అర్జున్కు చెప్పా అంటున్న ఏసీపీ రమేష్ కుమార్. మొత్తానికైతే ఇక్కడ ఏసీపీ గారు అధికారే చెప్తున్నాడు, అబద్ధమైతే చెప్పరు కదా అధికారులు, ఆయనకు ఆ విషయం విన్నవించిందట. ఇంకా రేవతిని కాపాడలేకపోయాన బాధ వెంటాడుతుందని ఆ చిక్కడపల్లి సిఐ కూడా చాలా భావోద్వేగానికి గురై ఒక దగ్గర మాట్లాడుతూ ఆయన కన్నీటి పర్యంతం అవుతున్నాడు, చూడడం జరిగింది. థియేటర్ నిర్వాహకులు దరఖాస్తు చేసిన తర్వాత బందోబస్తు ఇవ్వడం కుదరదని తిరస్కరించాం. అర్జున్ రావడానికి 2 గంటల ముందే గుంపును చూసి పరిస్థితి అంచనా వేశాం. ఆయన రానివ్వద్దని థియేటర్ యాజమాన్యానికి చెప్పినా రానిచ్చారు. రేవతి ప్రాణాలు కాపాడేందుకు నేను ఎస్ఐ మౌనిక చాలాసేపు ప్రయత్నించాం, ఆమెను కాపాడలేకపోయామనే బాధ నన్ను 15 రోజులుగా వెంటాడుతుందని సిఐ రాజు నాయక్ తెలిపారు. ఆయన సిఐ గారు కొంత కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఆయన ఏడుస్తూ మీడియా ముందు ప్రెస్ ముందు ఆయన మాట్లాడిన సందర్భం చూస్తే బాధ అనిపిస్తా. చేతుల్లో ప్రాణాలు పోతుంటే కూడా మేము కాపాడలేకపోయినాం, రెండు ప్రాణం పోయినందుకు 15 నుంచి నాకు చాలా బాధ ఉన్నది అని చెప్పి అంటున్నారు. ఇక్కడ పోలీసులు చెప్పేది నిజంగా ఉన్నది, కానీ హీరో చెప్పేది మరి కొంత అబద్ధమేనా అన్న అంటే అబద్ధమే అనిపిస్తుంది. మనం కూడా మొన్న అంటే హీరో వెళ్ళి చూడడం వల్ల తప్పులేదు, పోలీసులు నిర్లక్ష్యంగా వివరించారు అనుకున్నాం. కానీ ఇక్కడ క్లియర్గా ఉన్నతాధికారులు అక్కడ వచ్చిన వీడియోలు, ఉన్నతాధికారుల యొక్క మాట్లాడిన తీరు చూస్తుంటే కొంత హీరో అల్లు అర్జున్ గారు ఆ బెనిఫిట్ షోకు హాజరు కాకపోతే ఈ ప్రాణం పోకపోవు కావచ్చు అని చెప్పి కూడా అనిపిస్తుంది. ఎంతైనా కొంత హీరోలం కదా మేము, బాగా డబ్బు ఉంది కదా అని చెప్పి మాకు ఫ్యాన్ ఫాలోయింగ్ అని చెప్పి ఇష్టం ఉన్నట్టు ప్రవర్తిస్తే ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి ఏమైందంటే అందరూ దాడి చేసే పరిస్థితి వచ్చింది ఆయన మీదకి. ఇంకా సినిమా హీరోలైనా చట్టం ముందు సమానమే, డీజీపీ జితేందర్ విలేకరులతో మాట్లాడుతున్న డీజీపీ. మొత్తానికైతే డీజీపీ గారు కూడా అసలు మునుపెన్నడూ లేని విధంగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి మాట్లాడడం ఒక ప్రాధాన్యతను సంతరించుకుంది. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థ పైన కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే వాళ్ళు కూడా ఇప్పుడు మాది నిర్లక్ష్యం కాదు, మేము ఎంత చెప్పినా వాళ్ళు వినలే అని చెప్పి మొత్తాన్ని అయితే ఆ నేరాన్ని అంతా అల్లు అర్జున్ మీదే పడేటట్టు చేస్తున్నారు. సో అల్లు అర్జున్ నివాసం ఆవరణలో పూల కుండీలను ధ్వంసం చేస్తున్న ఓయూ ఐకాస నేతలు. అల్లు అర్జున్ ఇంటి వద్ద ఓయూ ఐకాస ఆందోళన, టమాటాలు విసరడంతో పాటు పూల కుండీల ధ్వంసం, భద్రతా సిబ్బంది అడ్డుకోవడంతో తోపులాట, పోలీసులకు పరస్పరం ఫిర్యాదులు అంట. సినీ నటుడు అల్లు అర్జున్ ఇంటి వద్ద ఓయూ ఐకాస నేతలు ఆదివారం సాయంత్రం ఆందోళనకు దిగారు. టమాటాలు విసిరి పూల కుండీలు ధ్వంసం చేయడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. జూబ్లీహిల్స్లోని నివాసం వద్దకు చేరుకున్న ఐకాస అధికార ప్రతినిధి బోనాల నాగేష్ మాదిగ, చైర్మన్ రెడ్డి శ్రీను ముదిరాజ్, రాష్ట్ర అధ్యక్షుడు బైరు నాగరాజ్ గౌడ్, కన్వీనర్ పి ప్రకాష్, నాయకుడు సి మోహన్. సో వీళ్ళంతా ఓయూకు సంబంధించిన విద్యార్థి నాయకులు అంటే వీళ్ళంతా అల్లు అర్జున్ ఇంటి వద్దకు వెళ్ళి పూల కుండీలు ధ్వంసం చేసి టమాటాలు విసిరి ఆ యొక్క బాధిత కుటుంబం ఏదైతే రేవతి కుటుంబం ఉన్నదో వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలి, 20 లక్షల 25 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుని కాదు, కోటి రూపాయలు ఇచ్చి నీ యొక్క తప్పును సరిదిద్దుకో అని చెప్పి వీళ్ళంతా అక్కడ పోయి నిరసన వ్యక్తం చేస్తూ ఈ విధంగా దాడికి ప్రయత్నించిండ్రు, గోడలు దూకిండ్లు. అక్కడికి పోలీసులు పోతే కూడా పోలీసులతో కూడా వీళ్లకు వాగ్వాదం పడ్డారు తప్ప, కానీ అల్లు అర్జున్కు ఈ విధంగా మొత్తానికి అయితే ఎక్కడ చూసినా కూడా ముప్పటే దాడి జరుగుతుందని చెప్పచ్చు. ఒకవైపు కోర్టు బెయిల్ను రద్దు చేసే అవకాశం కనిపిస్తుంది, మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి సీరియస్గా ఉన్నారు, డీజీపీ సహా పలు పోలీస్ అధికారులు వ్యతిరేకంగా ఉన్నారు, అభిమానులు విడిపోయారు. కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు అంటే అదేవిధంగా విద్యార్థి నాయకులు కూడా వాళ్ళ ఇంటి మీదకి దాడి చేస్తున్నారు. అంటే మొత్తం రాష్ట్రం అంతా ఇప్పుడు అల్లు అర్జున్ వైపు చూస్తుంది. మరి ఏమవుతుందో చూడాలి. అల్లు అర్జున్ మళ్ళీ జైలుకి పోయే పరిస్థితి ఉందని అయితే అంటున్నారు. సో దీన్ని కట్టుదిట్టడం చేయడం కోసం, దీన్ని సరిదిద్దడం కోసం స్వయానా బీజేపీ పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు అదేవిధంగా ఎంపీలు కూడా ముఖ్యమంత్రితోటి రాయబారం నడుపుతున్నారు. మొత్తానికి పుష్పను సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా మీడియా కథనాలు ప్రచురిస్తుంది. ఇంకా సినిమా పరిశ్రమను దెబ్బతీసేలా సీఎం తీరు అంటున్నాడు శ్రీతేజను పరామర్శించిన బండి సంజయ్. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ తండ్రి భాస్కర్తో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇంకా ఇక్కడ అల్లు అర్జున్ క్షమాపణ చెప్పాలంటున్న సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సో మొత్తానికైతే క్షమాపణ చెప్పాలి, అల్లు అర్జున్ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇంకో ఈ విధంగా దీనికి కారణం ఈయనే, మొత్తానికైతే అల్లు అర్జున్ ప్రతిష్ట భంగకరించడం లేదని చెప్పి కూడా అంటున్నారు.